హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర ఇరవై ఒకటవ అధ్యాయంలో V.H ఠాకూర్ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇతను రెవెన్యూ శాఖలో గుమస్తాగా ఉన్నారు. ఆయన ఒకానొకప్పుడు బెలగాం సమీపంలో వడగామను పట్టణమున కు ఒక సర్వే పార్టీతో వచ్చారు. అక్కడ అప్ప అనే కన్నడ యోగిని దర్శించి వారి పాదాలకు నమస్కరించారు. ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగరం అనే వేదాంత గ్రంథాన్ని సభలో ఉన్నవారికి బోధిస్తున్నారు. ఠాకూర్ పోయేటప్పుడు వారు సెలవు కోరగా వారు ఇలా చెప్పారు: ఈ పుస్తకాన్ని నీవు చదవాలి. నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరుతాయి. ముందు ముందు నీ ఉద్యోగమునకు సంబంధించిన పని మీద ఉత్తర దిక్కుకు పోయేటప్పుడు నీ అదృష్టవశామున నీకు ఒక గొప్ప మహాత్ముని దర్శనం కలుగును. వారు నీ భవిష్యత్తుకు మార్గాన్ని చూపుతారు. నీ మనస్సునకు శాంతి ఆనందాలు కలుగు చేస్తారు. ఆ తర్వాత ఠాకూర్ జున్నరకు బదిలీ అయ్యారు. అచ్చటికి పోవటానికై నాన్హే నాన్హేఘాట్ లోయను దాటి పోవలసి ఉంటుంది. ఈ లోయ మిక్కిలి లోతైనది. దాన్ని దాటడం చాలా కష్టం. దానిని దాటుటకు ఎనుబోతు తప్ప ఇతరం ఏమీ ఉపయోగించరు. కావున ఎనుబోతుపై లోయను దాటడం వల్ల అతనికి బాధ కలిగింది. అప్పటి నుండి కళ్యాణ్కు పెద్ద ఉద్యోగంపై బదిలీ అయ్యారు. అక్కడ నానాసాహెబ్ చాందోర్కర్తో పరిచయం కలిగింది. ఆయన వల్ల సాయిబాబా గురించి అనేక సంగతులు తెలుసుకొని వారిని దర్శించాలని అనుకున్నారు. ఆ మరుసటి దినమే నానాసాహెబ్ షిరిడీ పోవటానికి నిశ్చయించుకున్నారు. కావున ఠాకూర్ను కూడా తనతో రమ్మని అడిగారు. ఠాకూర్ తనకు ఠానాలో సివిల్ కేసు ఉండుటచే రాలేనని చెప్పారు. అందుచే నానాసాహెబ్ ఒక్కడే వెళ్ళారు. ఠాకూరు ఠానాకు వెళ్ళారు. కానీ అతడి కేసు వాయిదా పడింది. అతడు నానాసాహెబ్ వెంట షిరిడీకి వెళ్ళకపోవటచే మిక్కిలి పశ్చాత్తాపడ్డారు. అయినప్పటికీ షిరిడీ వెళ్ళారు. అంతకు ముందు రోజు నానాసాహెబ్ షిరిడీ విడిచిపెట్టే పెట్టారని తెలిసింది. ఇతర స్నేహితులు కొందరు అక్కడ కలిసిరి. వారు ఠాకూర్కు బాబా వద్దకు తీసుకుని పోయారు. అతడు బాబాను చూసి వారి పాదాలకు నమస్కరించి మిక్కిలి సంతోషించారు. అతని కండ్లు ఆనంద బాష్పాలచే నిండెను. వడలు గగుల్పొరిచింది. కొంతసేపటికి సర్వజ్ఞుడై బాబా ఇట్లా అన్నారు: ఇచ్చటి మార్గం అప్పా బోధించి నీతులంత సులభం కాదు. నాన్హేఘాటులో ఎనుబోతు పైన సవారీ చేయటం కంటే కష్టం. ఈ ఆధ్యాత్మ మార్గము మిగిల కఠినమైనది. దీనికి ఎంతో కృషి అవసరం. ఠాకూరు కొక్కనికే అర్థమైన ఆ మాటలు వినగానే అతడు అమిత ఆనంద పరవశుడయ్యాడు. కన్నడ యోగి చెప్పిన మాటలు యథార్థములని గ్రహించాడు. రెండు చేతులు జోడించి బాబా పాదాలపై శిరస్సు పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించవలనని ప్రార్థించాడు. అప్పుడు బాబా ఇలా చెప్పారు: అప్పా చెప్పినదంతా నిజమే, కానీ అవన్నీ అభ్యసించి ఆచరణలో పెట్టాలి. ఊరకనే గ్రంథాలు చదవటం వల్ల ప్రయోజనం లేదు. నీవు చదివిన విషయాన్ని గురించి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలి. లేనిచో ప్రయోజనం లేదు. గురువు అనుగ్రహం లేని ఉత్త పుస్తక జ్ఞానం నిష్ప్రయోజనం.
విచారసాగరంలోని సిద్ధాంతం భాగము అతడు చదివాడు, కానీ ఆచరణలో షిరిడీలో నేర్చాడు. ఈ దిగువ చెప్పిన ఇంకొక కథ కూడా ఈ సత్యాన్ని బలపరుచును. అది తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ అలా చూస్తూ ఉండండి. Thank you friends, keep watching. Bye bye.